హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో వేడివేడిగా అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి బియ్యం పిండితో ఈ స్నాక్స్ తయారు చేసుకోండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ స్నాక్స్ మనం ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు పచ్చిమిర్చీలను తీసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అల్లం ముక్క వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చపెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేయించిన పల్లీలను కూడా తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కచ్చపెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో ఆలుగడ్డని తీసుకొని ఇలా స్లైసర్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది ఉడికించిన ఆలుగడ్డ కాదు, పచ్చి ఆలుగడ్డనే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం స్లైసర్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఒక చిన్న సైజు ఉల్లిపాయని, అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీల పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చక్కగా శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో కారం మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి అదే సరిపోతుంది. అలాగే ఒక సగం ముక్క నిమ్మరసం పిండుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా కలుపుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఆలుగడ్డ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ తక్కువనే పడుతుంది. ఇలా చూసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా మనం పకోడీ వేసుకోవడానికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి మనకి ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పకోడీ వేయడానికి వీలుగా ఉండేటట్టు చూసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా ఒక వాయికి సరిపోయాన్ని కొంచెం ఫ్రీగా వేసుకోవాలి. ఒకే దగ్గర వేసుకుంటే ఇవి అనేవి అతుక్కొని పోతాయి కాబట్టి ఇలా విడివిడిగా ఒకదానికొకటి తగలకుండా ఒక వాయికి సరిపడాన్ని వేసుకోవాలి. ఇలా వీటిని వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం తర్వాత వీటిని రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల లోపలి వరకు కాలి టేస్ట్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇందులో పల్లీలు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి పల్లీలు వేయడం వల్లనే దీనికి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అందుకని పల్లీలు వేసి చేసుకోవాలి. ఈ బియ్యం పిండి పకోడీ సాయంత్రం పూట అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో వేడివేడిగా చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని పకోడీలని మనం చేసుకోవాలి. వీటిని మనం ఇలా కాకుండా అప్పాల్లాగా కూడా చేసుకొని తినేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana Palle Ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.